ఈరోజు మనం ధ్యానం గురించి తెలుసుకుందాము. ధ్యానం చేయటం ఎలా, ఎలా ధ్యానాన్ని ప్రారంభించాలి, అసలు ధ్యానం చేయటం వల్ల ఎలాంటి అనుభూతులు కలుగుతాయి అనే విషయాలు మనం ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటిగా మనం ధ్యానం వల్ల కలిగేటువంటి అనుభూతుల గురించి మనం తెలుసుకుందాం. తర్వాత మనం ధ్యానం ఎలా చేయాలనే విషయం గురించి మనం తెలుసుకుందాము. ధ్యానాన్ని సక్రమంగా చేసినట్లయితే, అంటే మనం చూస్తూ ఉంటాం, మన ఋషులు అన్న వాళ్ళు, మునులు అన్న వాళ్ళు హిమాలయాల్లో అలాంటి ప్రదేశాల్లో కూర్చుని కొన్ని సంవత్సరాల పాటు ధ్యానం చేస్తూ ఉంటారు. ఎందుకు వాళ్ళు అలా ధ్యానం చేస్తారు అంటే, ధ్యానాన్ని సక్రమంగా చేసినట్లయితే దాని నుంచి వచ్చేటువంటి అనుభూతి ఎలా ఉంటుంది అంటే, ఒక ఉదాహరణగా చెప్పాలంటే, ఒక పెళ్ళైన ఒక పదిహేను ఏళ్ళ దాకా పిల్లలు పుట్టలేదు అనుకోండి. ఇంకా తనకు పిల్లలు పుట్టరు అని చెప్పినప్పుడు డాక్టర్లు, అలాంటి ఆమెకి గర్భం వచ్చిందనే ఒక వార్త విందనుకోండి, తను ఎంతగా ఆ సంతోషపడుతుందో అలాంటి ఫీలింగే కలుగుతుంది. ఒక బిడ్డ, ఒక తల్లి తన నవమాసాలు ఆ కన్ను బిడ్డని ఉంచుకుని పిల్ల పుట్టినప్పుడు మొదటిసారిగా చూసినప్పుడు ఎటువంటి ఆనందం కలుగుతుందో అలాంటి ఒక ఆనందమే ఈ ధ్యానం ద్వారా కలుగుతూ ఉంటుంది. ఈ అనుభూతి అన్నమాట. అలాంటి ఒక అనుభూతి, స్థిరమైనటువంటి అనుభూతి ఒకటి కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు బాగా అప్పులు చేసి చనిపోదామని ఉరేసుకుందామని ఫ్యాన్ వేసుకున్నప్పుడు ఒక ఫోన్ వచ్చింది అనుకోండి, ఒక యాభై లక్షల లాటరీ తగిలింది, వచ్చి తీసుకోవాలి, అకౌంట్లో పడ్డాయి, తనకి ఎంత ఆనందం కలిగి వస్తుంది. ఇలాంటి అనుభూతే ఈ ధ్యానం ద్వారా కలుగుతుంది. అయితే ధ్యానాన్ని ఎలా ప్రారంభించాలి అన్న విషయంలోనే చాలా మందికి అనేకమైనటువంటి అనుమానాలు. ధ్యానం ఎలా ప్రారంభించాలన్నప్పుడు యోగాలో ధ్యానం గురించి చెప్పినప్పుడు సమాధి స్థితికి ముందు స్థితిగా యో మనకి యోగాలో చెప్పబడింది ధ్యానం అనేది. అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనేటువంటి చెప్పబడింది. ఈ ధ్యానాన్ని ఎలా చేయాలి అని మనం అనుకున్నట్లయితే ధ్యానం ప్రారంభించే ముందు మనం కొన్ని విషయాలు మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. వాటిలో ఏంటంటే యమ, నియమ, ఆసన అన్నారు. ఖచ్చితంగా ధ్యానం చేయాలి అంటే మనకి స్థిరంగా సుఖంగా కూర్చోగలగాలి ఒక ఆసనంలో. స్థిరం, సుఖం, ఆసనం అన్నారు. అంటే స్థిరంగా సుఖంగా ఒక చోట కూర్చోగలిగేటువంటి సామర్థ్యాన్ని అయితే మొదటిగా కలిగి ఉండాలి. ఈ సామర్థ్యం కోసం ఖచ్చితంగా ధ్యానంలో ఎదగాలి అనుకున్న వ్యక్తి నలభై నిమిషాల పాటు ఖచ్చితంగా కొన్ని ఆసనాలు అయితే చేయవలసి ఉంటుంది. శారీ కొన్ని సులభతర ఆసనాలు, మీకు ఎలాంటి ఆసనాలు వస్తే అలాంటివి హెడ్ రొటేషన్స్ చేయటం, హ్యాండ్ చేతులు అటు ఇటు తిప్పే ఎక్సర్సైజులు చేయటం, తాడాసనం, వృక్షాసనం, గరుడాసనం, హలాసనం, సర్వాంగాసనం, మీకు ఎలాంటి ఆసనాలు వస్తే అలాంటి ఆసనాలు, సూర్య నమస్కారాలు, ఇలాంటి ఆసనాలని కొన్ని అయినా మీరు చేయగలగాలి. చేసినప్పుడు ఏమవుతుందంటే, మీరు ఆసనం అంటే చెప్పాం కదా, ఆసనం అంటే అర్థం స్థిరం, సుఖం, ఆసనం అంటే స్థిరంగా సుఖంగా ఒక చోట కూర్చునేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలాంటి మీరు స్థిరంగా సుఖంగా కూర్చోగలిగినప్పుడు, మీ వెన్నుని నిటారుగా ఉంచి ఎక్కువసేపు కూర్చోగలిగిన సామర్థ్యం వచ్చినప్పుడు మనం ధ్యానంలోనికి ప్రవేశించాలి. ఈ ధ్యానం ఎలా స్టార్ట్ చేయాలి అంటే, మొదటిగా మనం ధ్యానం చేయాలంటే మనకి ఏముండాలి, శరీరము మనస్సు అనేది స్థిరత్వాన్ని కలిగి ఉండాలి. అంటే శరీరము మనస్సు అనేది మన ఆధీనంలోకి తెచ్చుకోగలగాలి. అంటే ఇది ఎలా సాధ్యం అవుతుంది?
అన్న విషయ అన్న దాని గురించి మనం వస్తే శరీరా మనస్సుని శరీరాన్ని ఆధీనంలో ఉంచుకుని ధ్యానం చేయాలి. ఇప్పుడు మనం ఆసనాలు చేసాం, ఇందాక ఆసనాలు చేసాం కాబట్టి మన శరీరం అనేది సుఖంగా తయారవుతుంది. అంటే సుఖంగా కూర్చోగలిగేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? ధ్యానంలోకి వెళ్ళాలంటే మనకు నడుము వెన్ను నిటారుగా చేసి కూర్చోగలిగాము, ఏదో ఒక ఆసనంలో కూర్చోగలగాలి. అది మీరు సిద్ధాసనంలో కూర్చోవచ్చు, పద్మాసనంలో కూర్చోవచ్చు, భద్రాసనంలో కూర్చోవచ్చు, వజ్రాసనంలో కూర్చోవచ్చు, ఏ ఆసనమైనా పర్వాలేదు, ఏదో ఒక ఆసనంలో కూర్చోగలిగి ఉండాలి. కూర్చుని వెన్ను నిటారుగా చేసుకోవాలి. మొదటిగా ప్రారంభించే ముందు మనస్సుని ఆధీనంలోకి తెచ్చుకోవాలి కనుక మొదటిగా ఏదో ఒక ఆధ్యాత్మికమైనటువంటి శ్లోకంతో ప్రారంభించాలి. ఉదాహరణ గురు మంత్రంతో ప్రారంభించవచ్చు, లేదా గాయత్రి మంత్రంతో ప్రారంభించవచ్చు, లేదా మృత్యుంజయ మంత్రంతో ప్రారంభించవచ్చు, లేదా మీకు ఏదైనా మంత్రాలు వచ్చి ఉంటే ఆ మంత్రంతో ప్రారంభించాలి. అంటే నడుము వెన్నుపూస నిటారుగా ఉంచుకుని మొదట నమస్కార స్థితి రావాలి. స్థితికి వచ్చిన తర్వాత గురు ప్రార్థన చేసుకోవాలి. మనం గురు ప్రార్థన ఒకసారి చేద్దాము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏవ చరాచరం తత్పదం దర్శితంయేన తస్మై శ్రీ గురవే నమః. నేను గురు ప్రార్థన చేశాను. అలాగా మీకు ఏ ప్రార్థన వస్తే ఆ ప్రార్థన గాయత్రి మంత్రంతో స్టార్ట్ చేయొచ్చు. మీకు లేదు ఇంకేదైనా మంత్రాలు వచ్చినాయి అనుకోండి, మృత్యుంజయ మంత్రం వచ్చు, మృత్యుంజయ మంత్రంతో అయినా మీరు స్టార్ట్ చేయొచ్చు. స్టార్ట్ చేసిన తర్వాత ఏం చేయాలి? కూర్చున్నాము. కూర్చున్నప్పుడు మనస్సుని మొదటగా ఆధీనంలోకి తెచ్చుకోవాలి. మనస్సు ఎలా ఆధీనంలోకి వస్తుంది అన్నప్పుడు కళ్ళు మూసుకుని ధ్యానం అనగానే అందరికీ తెలిసింది ఏంటంటే కళ్ళు మూసుకోవాలి, శూన్యాన్ని గమనిస్తూ ఉండాలి. అసలు ఆ శూన్య స్థితికి మనస్సు అనేది అంటే మనస్సు ఆలోచన రహితమైన స్థితికి రావాలంటే ఏం చేయాలంటే మొదటిగా మీరు ఒక మంత్రాన్ని ఎంచుకోవాలి. ఆ స్థితికి రావాలంటే ఒక మంత్రాన్ని ఎంచుకుని మంత్రం మీద ధ్యానం చేయడం ప్రారంభించాలి. ఇప్పుడు ఒక ఉదాహరణగా మనం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనం తీసుకున్నాం అనుకోండి. కూర్చుని మొదటగా ఏం చేయాలి? ఇందాక మనం చెప్పినట్లుగా ఆసనాలు ప్రాణాయామాలు చేయాలి. అలానే ధ్యానానికి వెళ్ళాక ముందు ఒక ఫోర్స్ఫుల్ ప్రాణాయామం ఒకటి చేయాలి. అంటే కపాలభాతి కానీ భస్త్రికా ప్రాణాయామం, ఈ రెండిట్లో ఏదో ఒక ప్రాణాయామం లేదా సింహక్రియ ప్రాణాయామం చేయొచ్చు. ఇలాంటి ప్రాణాయామం ఒకటి ఖచ్చితంగా చేసుకోవాలి. ప్రాణాయామం చేసిన తర్వాత ఒక స్లో ప్రాణాయామం అంటే నాడీ శుద్ధి ప్రాణాయామం కానివ్వండి, భ్రామరి ప్రాణాయామం కానివ్వండి, ఒక ప్రాణాయామాన్ని అయితే మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ప్రాణాయామం చేసిన తర్వాత నమస్కార స్థితిలో ఉండి మీరు ఏదో ఒక ముద్ర, మీరు చిన్ముద్ర వేస్తారా, ధ్యాన ముద్ర వేస్తారా, జ్ఞాన ముద్ర వేస్తారా, ఏదో ఒక ముద్రలో కూర్చోవాలి. నడుము వెన్నుపూస నిటారుగా ఉంచుకోవాలి. మంత్రం మీద ధ్యానంతో ప్రారంభించాలి. ధ్యానం అనేది అంటే ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ ఇలాగ ఒక మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉండాలి. స్లోగా జపంలాగా చేయకూడదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇలా మనం తిప్పుతా ఉంటారు చూసారా, పుస్తకం ఆ విధంగా చేయకూడదు. నేను చెప్పినట్లుగా స్లోగా స్టార్ట్ చేయాలి. ఇలాగా కొన్ని రోజులు, ఒక వారం రోజులు ప్రాక్టీస్ చేయాలి. ఒక వారం ప్రాక్టీస్ చేసిన తర్వాత రెండవ స్థితి, ధ్యానానికి రెండవ స్థితికి చేరుకోవడానికి ఏం చేయాలి? అదే మంత్రం మీద ధ్యానం చేయాలి. ఇప్పుడు ఎలా చేయాలి? ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటే ఒక మంత్రానికి ఒక మంత్రానికి మధ్యలో five to ten seconds gap ఇవ్వాలి. ఇది రెండవ స్థితి. ఈ ఈ ఐదు నుంచి పది సెకండ్ల మధ్యలో మన యొక్క స్థితి ఆలోచన రహితంగానే ఉంటుంది. ఇలాగా మనం స్టార్ట్ చేయాలి. ఇది రెండవ స్థితి. తర్వాత రెండవ స్థితి కూడా ఒక వారం రోజులు పది రోజులు ప్రాక్టీస్ చేసాం. నెక్స్ట్ మూడవ స్థితికి వెళ్ళాలి. మూడవ స్థితిలో ఏం చేయాలి? ఒక మంత్రాన్ని ఉచ్చరించాలి. ఓం నమః శివాయ అని చెప్పిన తర్వాత ఇంకొక మంత్రం చెప్పడానికి మధ్యలో కనీసం one or two minutes gap తీసుకోవాలి. రెండు నిమిషాలు గ్యాప్ తీసుకుని ఆ రెండో మంత్రం చెప్పడానికి ప్రయత్నించాలి. అంటే ఓం నమః శివాయ అని చెప్పి ఒక నిమిషం గ్యాప్ ఇవ్వాలి. నిమిషం తర్వాత మళ్ళీ రెండోసారి ఓంకారం చెప్పాలి. ఈ విధంగా ఒక వారం పది రోజుల పాటు మీరు ధ్యానం చేయాలి. అప్పుడు మీ మనస్సు అనేది ఖచ్చితంగా ఈ ఐదు నిమిషాల పాటు హోల్డ్ అయి ఉంటుంది. హోల్డ్ అయి ఉన్న తర్వాత మేము మనం ధ్యానం కూర్చోగలుగుతున్నామంటే ఐదు నిమిషాల పాటు మాకు ఏ ఆలోచన రావటం లేదు అన్న స్థితికి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే తర్వాత మూడవ స్థితి వచ్చేసరికి శ్వాస మీద ధ్యాస చేయాలి. అంటే వెన్ను నిటారుగా ఉంచుకున్నాం కదా, శ్వాసనే గమనిస్తూ ఉండాలి. అది ఎలా గమనించాలి? శ్వాస ఎంత లోపలికి వెళ్తుంది, ఎంతసేపు వెళ్తుంది, ఎక్కడి దాకా వెళ్తుంది, ఆ శ్వాస ఏం చేస్తుంది, బయటకు వచ్చేటప్పుడు ఎంతసేపు వస్తుంది, ఎలా వస్తుంది, అంటే వేడిగా వస్తుందా, చల్లగా వస్తుందా, ఎలాంటి ఫీల్తో వస్తుంది అన్నదాన్ని మనం గమనిస్తూ ఉండాలి. ఇలా శ్వాసని గమనిస్తూ ఉండాలి. ఈ విధంగా ఒక పది రోజులు చేయాలి. మా శ్వాస మీద కూడా మా ధ్యాస ఉందండి, బాగా ఉంటుంది అన్న స్థితికి వచ్చిన తర్వాత నాలుగవ స్థితి. ఈ నాలుగవ స్థితిలో ఏం చేయాలి? ఒక బాడీలో ఒక పార్ట్ని పెంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ బురుకుటి స్థలం అంటారు, ఇక్కడ పెంచుకోండి. ఆజ్ఞా చక్రం అంటారు కదా, ఈ ఆజ్ఞా చక్రాన్ని పెంచుకోవాలి. పెంచుకున్న తర్వాత ఇప్పుడు శ్వాస మీద ధ్యాస కూడా ఆపేసేయాలి. ఆపేసి ఆజ్ఞా చక్రం మీద ధ్యాసను ఉంచడానికి ట్రై చేయాలి. శ్వాస మీద ధ్యాస మనం పావు గంట సేపు ఉండగలిగాం, అరగంట సేపు ఉండగలుగుతున్నాం అన్న స్థితికి వచ్చిన తర్వాత మీరు ఎప్పుడైతే భృకుటి స్థలాన్ని గమనించారో అప్పుడు ఇది తక్కువ సేపు ఉండగలుగుతారు. కానీ మీరు ప్రయత్నిస్తూ ఉండాలి. ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే మీరు ఈ ఒక పావు గంట అర్ధ గంట సేపు మీరు దీని మీద హోల్డ్ చేయగలుగుతారు. ఈ విధంగా మీ మనసును అనేది ఆ నియంత్రించుకుంటూ వెళ్ళాలి. ఇది బాగా వచ్చింది అనుకోండి, మాకు ఆజ్ఞా చక్రం కూడా బాగా వచ్చింది సార్, మేము అరగంట సేపు హ్యాపీగా నడుము వెన్ను నిటారు స్ట్రైట్ గా ఉంచుకుని ఈ చక్రాన్ని గమనించగలుగుతున్నాం అన్న స్థితికి వచ్చిన తరువాత ఏదైనా ఒక గురువుని, మాలాంటి గురువుని సంప్రదించినట్లయితే మీకు చక్రాస్ మీద ధ్యానం, షట్ చక్రాలు ఉంటాయి బాడీ, ఈ షట్ చక్రాస్ మీద ధ్యానం ఎలా చేయాలి, నవగ్రహాలు అంటాం కదా మనం వింటూ ఉంటాం, నవగ్రహాల మీద ఎలా చేయాలి, పంచేంద్రియాల మీద ఎలా చేయాలి, పంచగ్రహాల మీద ఎలా చేయాలి, సూర్యగ్రహం మీద అంటే ఒక గ్రహాల మీద ఎలా చేయాలి, ఆర్గాన్స్ మీద ఎలా చేయాలి అనేవన్నీ కూడా మీకు గురువులు అనేది నేర్పించడం జరుగుతుంది. అయితే ఈ స్థితికి చేరుకున్న తర్వాతే మీరు గురువు ద్వారా మంచి యోగా ధ్యానాభ్యాసుడిగా వెదగగలుగుతారు. ఎదిగిన తరువాత మీకు శూన్యం మీద ధ్యానం చేయడం అనేది జరుగుతుంది. అంటే శూన్యం మీద ధ్యానం అంటే ఎలా ఉంటుంది అంటే ఏమిటి అర్థం? శూన్యం మనకి అంటే సూర్యుడి మీద ధ్యానం, వన్ సెకండ్, అంటే శూన్యం మీద ధ్యానం చేయగలుగుతాం. అంటే శూన్యము అంటే చలనం. ఆ ధ్యానాలు తర్వాత మీరు ఇది బాగా నేర్చుకున్న తర్వాత గురువు దగ్గర నుంచి మనం ఆ ధ్యానాలు నేర్చుకోగలుగుతాం. అయితే అందరూ కూడా ఈ ఇప్పుడు నేను చెప్పిన విధంగా ధ్యానాన్ని చేయటానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా మీరు ధ్యానంలో అనుకున్న దానికంటే కూడా మంచి స్థాయికి చేరగలుగుతారు. సక్రమంగా ధ్యానం చేయకపోవటం వలన ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు జనాలు. నా కాడికి వచ్చే శిష్యుల్లో చాలా మంది కూడా ధ్యానం చేస్తున్నారు. సార్ మేము ధ్యానం చేస్తున్నామండి, పదేళ్ళ నుంచి చేస్తున్నాం, ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నాం, ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నాం, కానీ మాకు ఆ ఇలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ కలుగుతున్నాయి అని అడుగుతూ ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళు మొదటి మెట్టు ఎక్కకుండానే చివరి మెట్టు ఎక్కాలనేటువంటి ప్రయత్నాన్ని వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ధ్యానాన్ని ఆ సక్రమంగా చేసి అందరం కూడా ఉన్నత స్థితికి చేరుకోవడానికి మనకు ఉపయోగించుకుందాము. ఈ ధ్యానం చేసిన వాళ్ళు, ఈ విధంగా ధ్యానం చేసిన వాళ్ళు మీరు కామెంట్ సెక్షన్లో మేము ఈ ధ్యానం చేశామండి, ఇలా చేశాము, మీ ఫీల్ ఇలా ఉందని చెప్పినట్లయితే నెక్స్ట్ మీకు చక్రాస్ మీద ఎలా ధ్యానం చేయాలి, మనసుని హోల్డ్ చేయాలి, ఇవన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఏం తెలియకుండా ప్రాథమిక ధ్యానం చేయకుండా డైరెక్ట్ చక్రాస్ మీద కూర్చోబెడుతున్నారు. నేను చాలా కాల్స్ వస్తాను, చక్ర ధ్యానం చేయిస్తామని, నవగ్రహ ధ్యానం చేయిస్తామని, పంచభూత ధ్యానం చేయిస్తామని చాలా చెప్తూ ఉంటారు. అయితే అలాంటి ధ్యానాలన్నీ కూడా ప్రాథమిక ధ్యానం చేయకుండా అలాంటి చేయటం కొంత ప్రమాదకరంగా కూడా ఉంటుంది. అంటే ఏం తెలియదు, చక్రం మీద ఎక్కడ హోల్డ్ చేయాలో తెలియకుండా ధ్యానంలోకి వెళ్ళిపోయి ఏదో ఒక చక్రంలోకి వెళ్ళిపోయి మీ ప్రాణశక్తిని హోల్డ్ చేయడం వల్ల రకరకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి మనం దీని గురించి సంపూర్ణమైన జ్ఞానం తీసుకుందాము. ఈ సాధనని ప్రాక్టీస్ చేయండి. తర్వాత మీకు రాబోయే క్లాసులో మీకు మరికొన్ని సాధనల గురించి చెప్తాను. ఓకే, thank you అండి. నా పేరు Anandaramudu, yoga and natural therapy and Ayurveda నిపుణుడు. Thank you. నమస్కారం.